ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఓయూ జేఏసీ చైర్మన్ ఓరుగంటి కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గడ్డి Annaram fruit market committee chairman Chilaka Madhusudan Reddy ముఖ్య అతిథిగా హాజరై రేవంత్ రెడ్డి యాభై ఏడవ పుట్టినరోజును పురస్కరించుకొని యాభై ఏడు కేజీల భారీ కేక్ కట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి మరిన్ని పుట్టినరోజు వేడుకలను జరుపుకోవాలని ఆకాంక్షించారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కొరకు సంక్షేమ పథకాలను అమలు పరుస్తున్న సీఎం రేవంత్ రెడ్డి రానున్న ఇరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
రేవంత్ అన్న నాయకత్వం, లాంగ్ లివ్ రేవంత్ అన్న, లాంగ్ లివ్ రేవంత్ అన్న, లాంగ్ లివ్ రేవంత్ అన్న, హ్యాపీ హ్యాపీ బర్త్డే రేవంత్ అన్న, లాంగ్ లివ్ రేవంత్ అన్న, లాంగ్ లివ్ రేవంత్ అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, లాంగ్ లివ్, లాంగ్ లివ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి అభిమాన నాయకుడు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి ఆడపడుచులకు తోడుండి, ఇందిరమ్మ ఇండ్లిచ్చి పేదవారికి అండగా ఉండి, విద్యార్థులకు సన్న బియ్యం పెట్టి, కాస్మోటిక్ ఛార్జీలు పెంచి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి వారికి తోడుండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేసి వాళ్ళకి అండగా ఉండి, మరి గత ఇరవై రెండు నెలల పాలనలో అనేక సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాల వారధి, ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రజా పాలకుడు, మన అందరి విభజన నాయకుడు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన వేడుకలు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు ముప్పై లక్షల మంది విద్యార్థుల ఆశీస్సులతో పాటు నిరుద్యోగులు, మహిళలు, కర్షకులు, కార్మికుల ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఉంటాయని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను. ఈ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఈ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు మరో ఇరవై ఏళ్ళు తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంటాయని, మరో ఇరవై ఏళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అష్ట ఐశ్వర్యాలు, ఆ భగవంతుడికి బలాలు, నిండు దీర్ఘాయుష్మాలు ప్రవసించాలని ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ముఖ్యమంత్రి.